అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ శైలజ, శక్తిపాత యోగాచార్య, author and life skills coach. మనం షాబాద్, రంగారెడ్డి జిల్లా షాబాద్, హైదరాబాద్ దగ్గర సిద్ధాశ్రమం ఉంది. అలాగే ఇక్కడ ధ్యానహిత స్కూల్ కూడా రన్ చేస్తాము. గోశాల అన్నీ ఉన్నాయి. ఇక్కడ గత పదిహేను ఏళ్ళుగా ఈ ఆశ్రమం నడుపుతూ siddha healing techniques అన్నీ నేర్పిస్తూ, సిద్ధ స్తూపం కూడా ఉంది. ఏ కోరికైనా నెరవేరాలంటే ఆ స్తూపం చుట్టూ తొమ్మిది సార్లు తిరిగి చేసుకుంటే మనకు తగ్గు తప్పకుండా నెరవేరుతుంది. పిల్లలు లేని వాళ్ళు చాలామందికి పిల్లలు కలగడం అనేది కూడా అంటే ఎనర్జీ లెవెల్లో సెట్ అవ్వడం జరుగుతుంది అనమాట. మూఢనమ్మకంగా కాకుండా వాళ్ళ బాడీలో ఉండే ఎనర్జీ సెట్ అయ్యి ఆర్గాన్స్ నార్మలైజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే చాలామంది మేము టూ డే వర్క్షాప్ పెట్టినప్పుడు చాలామంది అటెండ్ అవుతున్నారు. ఎక్సలెంట్ రిజల్ట్స్ వాళ్ళకి వస్తున్నాయి. అంటే పెయిన్స్ తగ్గించుకోవడం కానీ, లాంగ్ స్టాండింగ్ ఎప్పటి నుంచో ఉన్న పెయిన్స్ లేదంటే ఇబ్బందులు, ఈవెన్ హార్ట్లో హోల్ ఇలాంటివి కూడా మనకు ఆ ఎనర్జీ లెవెల్లో హీలింగ్ ఎవరికి వాళ్ళు నేర్చుకుని చేసుకుని వాళ్ళకి వాళ్ళే చేసుకోవడం ద్వారా శక్తిపాత యోగా ద్వారా వాళ్ళకి తగ్గడం అనేది జరుగుతుంది. ఇందులో ఎవరు ఏం చేసేది వాళ్ళకి వాళ్ళే నేర్పిస్తాం, వాళ్ళే చేసుకుంటారు. ఆ డివైన్ ఎనర్జీని యాక్సెస్ చేసి ఆ టెక్నిక్ చేసుకోవడం. అయితే చాలామంది మేము ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉండి మా యొక్క కొంచెం పెద్దగా దీర్ఘకాలికంగా ఉండే ఇబ్బందులు మేము చేయడానికి మీరు అవకాశం కలిగించండి అంటే మాకు కొంత అకామిడేషన్ ఉంది. ఒక పది పదిహేను మందిని అకామిడేట్ చేయగలుగుతాం అంతే. అంటే వేరే కూడా ఉన్నాయి కానీ బట్ ప్రస్తుతానికి ఇనీషియల్గా అలా అనుకుంటున్నాము. అయితే అందులో ఏంటంటే వచ్చిన వాళ్ళకి కొన్ని చాలా పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్స్ నేర్పిస్తాము, మేము కూడా చేస్తాము. అంటే మామూలుగా DistantHealing అని చాలామంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని. ఫ్రీ కొన్ని చేస్తాము, పెయిడ్ కూడా కొన్ని ఉంటాయి. డిఫరెంట్ ఆ టెక్నిక్ కొన్ని పే చేసేవి చే చేయవలసిన వాటికి చేస్తాము, ఫ్రీగా చేసేటి ఫ్రీగా చేస్తాము. అయితే వీటిలో మనం ఏంటంటే cupping therapy అనేది కొంత ఆయుర్వేదిక్ సింపుల్ మసాజ్ అనేది వేరే ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు they will do that. అంటే ఒక ఫుల్ డే షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్లో body, mind అండ్ spirit మూడు లెవెల్లోనూ హీలింగ్ జరుగుతుంది. మనం జనరల్గా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏంటంటే బాడీలో జరుగుతుంది, బాడీ ఫిజికల్ బాడీలో ఉండే చేంజెస్, దానివల్ల మనకు ఆ ప్రశాంతత వచ్చే కొంచెం మానసిక ప్రశాంతత ఉంటుంది. కానీ మనము ఇక్కడ ఏంటంటే ఇది ఇందులో ఫిజికల్ బాడీకి కొంత జరుగుతుంది. ఫుడ్, వెజిటేరియన్ ఫుడ్, సాత్వికమైన ఫుడ్ తోటి, ఆర్గానిక్ ఫుడ్ తోటి ఆ ఫుడ్ ఉంటుంది. ఫిజికల్ బాడీకి కొంత అవసరమైనంత వరకే కొంత మసాజ్, కొంత కప్పింగ్ ఇలాంటివి కొన్ని ఉంటాయి. తర్వాత కొన్ని టచ్ థెరపీస్ ఉంటాయి అన్నమాట. టోటల్ బాడీ ట్యూనప్ అని లైట్కి మెథడాలజీస్లో అవి జస్ట్ కొన్ని పాయింట్స్ మీద ఏవైతే మన MarmaPoints లాంటివి ఉంటాయో అలా పాయింట్స్ మీద కొన్ని అలా టచ్ చేసి ఆ దివ్యమైన శక్తిని ప్రసరింప చేయడం ద్వారా లోపల బాడీలో సెల్యులార్ లెవెల్లో రీఅడ్జస్ట్మెంట్ జరుగుతుంది.
అది చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారనమాట. అది చేసుకున్నాక చక్క బ్రీదింగ్ ఇంప్రూవ్ అవడము, తర్వాత పెయిన్స్ తగ్గడము, ఫ్రీగా ఉన్నట్టుగా అనిపించడము, అలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అది కాకుండా కొన్ని EnergyTechniques నేర్పిస్తాం. అంటే ఇప్పుడు మీరు మా దగ్గర ఉండి చేయించుకున్నప్పుడే కాక మీరు వెళ్ళి కూడా మీ హెల్త్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి మీకు ఏమేం కావాలో అవి కూడా మేము మీకు నేర్పించి పంపిస్తాము. కాబట్టి మీరు వెళ్ళాక మీరు హీలింగ్ కూడా చేసుకుంటూ you can be even physical లెవెలే కాక ఎమోషనల్ లెవెల్, మెంటల్ లెవెల్. చాలామందికి ఎన్నో ఫియర్స్ ఉంటాయి, ఫ్యూచర్ మీద భయాలు ఉంటాయి, నాకు అనారోగ్యం వస్తే ఎవరు చూస్తారా చూడరా, ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో మనకు తెలియకుండానే మనం ఇన్ని మూట కట్టుకుని కూర్చు ఉన్నాము కూర్చుంటున్నాము అందరము అందరము చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా అనమాట. ఈవెన్ IT వాళ్ళు చూస్తే విపరీతమైన స్ట్రెస్ అనమాట. ఆ స్ట్రెస్ రిలీజ్ అనేది జస్ట్ మీరు సాటర్డే వస్తే, మార్నింగ్ వస్తే సండే ఈవినింగ్కి ఫుల్గా క్లియర్ అయ్యి వెళ్ళిపోవచ్చు. సింపుల్ టెక్నిక్స్, తక్కువ ఫోన్లు మాట్లాడాలి, రావడం, నేర్చుకోవడం, సాధన సా చేయించేస్తుంటాం అన్నమాట. కూర్చొని అన్నీ కూర్చునే పెద్ద హడావుడి పరిగెట్టడాలు, కూర్చోవడాలు, ఆసనాలు వేయడాలు ఏం ఉండవు. Simple breathing techniques, energy techniques, చిన్న చిన్న పద్ధతులు అన్నమాట. మజిల్ స్ట్రెచ్చింగ్స్ ఇలాంటి వాటితోటి మీరు లోపల ఎమోషనల్గా మీకు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఏర్పడిన నెగిటివిటీస్, నెగిటివ్ థాట్స్, ఫియర్స్ అన్నిటిని కూడా మనం బయటికి పంపించి జీవితాన్ని ప్రశాంతంగా, హ్యాపీగా, మీ యొక్క ఆరా, మీరు వచ్చేటప్పటికి మీ ఆరా, మీ చుట్టూ ఉండే ఎనర్జీ ఫీల్డ్ రెండు మూడు కన్నా ఎక్కువ ఎవరికి ఉండడంలా. మా దగ్గరకు వచ్చాక నెక్స్ట్ డే వెళ్ళే టైంకి ten feet fifteen feet energy field తోటి వెళ్తున్నారు విత్ హ్యాపీ ఫేసెస్. కాబట్టి తప్పకుండా వచ్చి నేర్చుకోవడానికి, సిద్ధ క్లాసెస్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే కొన్ని రోజులు ఉండి చేసుకోవాలన్నా కూడా మీరు రావడానికి ప్రయత్నం చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ మీరు మీ సొంతం చేసుకుంటారు.